నాకు ఆర్మీలో జాబ్ వచ్చింది. 2 రోజుల్లో వచ్చి జాయిన్ అవ్వమన్నారు.
అదేంది బావా, వారం రోజుల్లో పెళ్లి పెట్టుకొని?
పెళ్లిదే ఉంది, 2 నెలలు అయినాక వచ్చి ఘనంగా చేసుకుంటా. దేశానికి సేవ చేయనీకే పోతున్నా, గర్వంగా ఉంది.
వద్దు బావా, ప్రేమించుకొని ఒప్పించి పెళ్లి చేసుకుంటున్నాం. నువ్వు నాకు దూరంగా ఉండడు నాకు ఇష్టం లేదు.
100లో ఒక్కడికి వస్తుంది ఈ అదృష్టం. పోలీస్ డ్రెస్ కంటే చాలా పవర్ఫుల్ ఈ ఆర్మీ డ్రెస్. అది నా ఒంటి మీద ఉంటే తలెత్తుకుని గర్వంగా తిరిగినట్టుంటది.
సరే బావా, సైనికులు లెక్కబోతున్నావు. ఇంటికాడ పసుపు తాడుతో ఎదురు చూస్తున్న పిచ్చిదుందన్న సంగతి మర్చిపోకు.
Download ShareChat.